ముందుగా రైతులందరికీ శుభ సాయంత్రమన. మనమైతే ఈ వీడియోలో మొలకల చెరువు అలాగే అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మొలకల చెరువు చూసుకుంటే టాప్ అండ్ టాప్ వచ్చి 620 రూపాయలు అయితే ఒక ఐటమ్ టాప్ రేట్ అయితే పడడం జరిగింది. 560 రూపాయల నుంచి 600 లోపల అయితే అక్కడక్కడ ఐటాలు పడినా. నెంబర్ 1 టాప్లు అక్కడక్కడ 570, 580, 590 అక్కడక్కడ పడ్డాయి. ఎక్కువ క్లాసులు 500 నుంచి 550 రూపాయల వరకు అన్లిమిటెడ్ ఎక్కువ ఐటాలన్నీ పడినవి క్లాసులు 500 నుంచి 550 వరకున. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ 400 నుంచి 500 వరకు అయితే పడడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 300 నుంచి 400 వరకు అయితే పలికాయి. ఇంకా పొడికాయలు ఇవన్నీ కొంచెం బాగుండేవి 50, 100, 150 ఇలా అయితే పొడికాయలు వేయడం జరిగిందన్న మొలకల చెరువులో. ఈరోజు మొలకల చెరువులో టాప్ రేట్ వచ్చి 620 రూపాయలు. అలాగే అంగళ్ళు చూసుకుంటే అంగళ్ళలో టాప్ రేట్ వచ్చి 950 రూపాయలతో రెండు ఐటాలు పడ్డాయినా. ఒక మండీలో 900, ఇంకో మండీలో 850, ఇంకో మండీలో 930 ఇలా అయితే టాప్ రేట్లు అక్కడక్కడ పడ్డాయి. ఫస్ట్లో చూసుకుంటే క్లాస్ కాయలు 700 నుంచి 800, 850 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పడడం జరిగింది. లాస్ట్కి వచ్చేసరికి 700, 750 రూపాయలు ఎక్కువ ఐటాలన క్లాసులు అక్కడక్కడ 8, 850. యావరేజ్గా చూసుకుంటే క్లాసులు 700 నుంచి 800 వరకు అయితే ఎక్కువ పడడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవన్నీ 500 నుంచి 650 రూపాయల వరకు అంగళ్ళు పడ్డాయి. ఇక థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 400, 500 థర్డ్ క్వాలిటీలు. పొడికాయలు బాగుండేవి 500 నుంచి కొంచెం బాగుంటాయి 150, 200 కూడా పలికాయినా. ఇవి ఇన్ఫర్మేషను. ఇక నేను కూడా పోల్చుకుంటే అంగళ్ళు వచ్చి 100 రూపాయల వరకు అయితే ధర తగ్గింది. దిగుమతి కూడా తక్కువే, క్వాలిటీలు కూడా బాగానే ఉన్నాయి. ఇంకా పార్టీలు కూడా చాలా తక్కువ ఉన్నారన్న. పార్టీలు అయితే చాలా మంది అయితే తగ్గిపోయారు. నిన్న మొన్న వచ్చినంత పార్టీలు కూడా ఈరోజు అయితే చాలా మంది తగ్గిపోయారు. అందుకే ధరలు కొన్ని తగ్గాయి. ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.